వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని kakani govardhan reddy చేసినటువంటి పాపాలు ఇప్పుడు ఆయన కూతురి పాలిట శాపాలుగా మారుతున్నాయా? kakani govardhan reddy అక్రమంగా అవినీతి చేసి సంపాదించినటువంటి ధనాన్ని ఆయన కూతురి అకౌంట్లో వేసి ఇప్పుడు ఆవిడ అరెస్ట్కి kakani govardhan reddy కారణం అవుతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు కాకాని చేసినటువంటి ఆ అవినీతి ఏంటి, ఆ అవినీతి మరకలు కాకాని కూతురికి ఎలా అంటుకున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, kakani govardhan reddy చేసినటువంటి అవినీతి, ఆ అవినీతి మరకలు ఇప్పుడు kakani govardhan reddy కూతురికి అంటుకున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని kakani govardhan reddy అక్రమంగా, అన్యాయంగా అన్ని శాఖల్లో కూడా అవినీతి చేసి సంపాదించినటువంటి సొమ్మును ఆయన కూతురు అకౌంట్లో కూడా వేశారని, ఇప్పుడు వారి కూతురు అరెస్ట్ అవ్వడం ఖాయం కొన్ని కేసుల్లో అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది?
ఒకటి కృష్ణ గారు, కాకానికి సంబంధించి గత 5 సంవత్సరాల్లో అతను చేసినటువంటి అక్రమాలు ఏవైతే దాదాపు 11 కేసులు ఉన్నాయి. ఒక క్వాడ్స్ దోపిడీ కావచ్చు, టోల్గేట్ దోపిడీ కావచ్చు, మద్యం లిక్కర్ ఒక నాసిరకం లిక్కర్ ఎలక్షన్స్లో తీసుకొచ్చి వాడినటువంటి కేసులు కావచ్చు, ఏ అయితే దాదాపు ఎస్సీ ఎస్టీ కేసులు కావచ్చు, ఆ రోజు క్వాడ్స్ ఆ తవ్వడానికి సంబంధించి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బాంబింగ్స్ బ్లాస్టింగ్ చేసడానికి చేసిన విషయంలో కావచ్చు, లేకపోతే ఒంగోలు ఎంపీ మాగుంట గారి ఫోర్జరీ సంతకం చేసిన విషయం కావచ్చు, దాదాపు ఇలా 11 కేసులు అతని మీద ఉన్నాయి.
మద్యం డంపుల విషయంలో
నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అన్న చెప్పినట్టు వ్యక్తి ఈ విధంగా పారిపోయాడు, హైదరాబాద్లో కూతురింటికాడ ఉన్నాడు, తర్వాత ఎక్కడికి పారిపోయాడో ఇతర రాష్ట్రాల నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, అది వేరే విషయం. ఇప్పుడు ఒక్కొక్కటి అనేక విషయాలు బయటకు వస్తున్నాయి.
సార్.
అతను ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి భవంతి కట్టుకున్నాడు నెల్లూరు జిల్లాలో సర్వేపల్లిలో. ఆ భవంతికి సంబంధించి మెటీరియల్ అంతా సింగపూర్ నుంచి తెప్పించుకున్నాడు.
ఓకే.
ఆ తెచ్చిన వ్యక్తి నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడి నుంచి తెచ్చారో ఏంటో బిల్స్తో సహా అన్నీ కూడా సబ్మిట్ చేసిన వ్యక్తి. అదే వ్యక్తి ఈయన కూతురు అకౌంట్లో కూడా కొన్ని లక్షల రూపాయలు డబ్బులు వేసాడు. అది 60 లక్షలు 70 లక్షలు అంటున్నారు, ఇంకా బయట రావాలి పూర్తిగా. అయితే ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, ఇదే క్వశ్చన్ ఇప్పుడు అడుగుతుంటే లోపల పోలీసు అధికారులు అడుగుతారు కదా, సిట్ అధికారులు విచారణ బాగా అడుగుతారు కదా, ఈ అకౌంట్లోకి ఎందుకు పడ్డాయి, ఇదే వ్యక్తి మీ ఇంటికి సామాగ్రి, ఆ మెటీరియల్ సప్లై చేసిన వ్యక్తి, ఆ వ్యక్తే మళ్ళీ మీ అమ్మాయి అకౌంట్లోకి ఎందుకేసాడు ఏంటి అంటే, మా అమ్మాయికి మాకు సంబంధం ఏంటి, పెళ్లి చేసి పంపేశాను, నాకు అల్లుడు ఏం వ్యాపారం చేసుకుంటున్నాడో ఏం చేస్తున్నాడో నాకు తెలీదు, నాకు సంబంధం లేదు అని సమాధానం చెప్పాడట.
అంటే విచారణలో భాగంగా
అది ఇప్పుడు అతను చెప్పిన సమాధానం.
అంటే kakani govardhan reddy కూతురికి కాకాని గోవర్ధన్ రెడ్డికి అసలు సంబంధమే లేదని చెప్పాడా?
సంబంధం ఈ విషయంలో సంబంధం లేవాడు. మా అల్లుడు ఏ వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు ఏంటో నాకు సంబంధం ఏంటి, పెళ్లి చేసి పంపించేశాను అని సమాధానం చెప్పాడంట.
అంటే బంధుత్వం లేదా?
అంటే వీళ్ళ అంటే ఒక పరిధి దాటిపోయి వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు. ఆ రోజున సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నేత ఉన్నాడు కదా, అతనికి సింగపూర్లోని మలేషియాలోని పెద్ద ఆస్తులు కూడా కట్టాడు అని చెప్పేసి కొన్ని పత్రాలు ఇలా టీవీల ముందు ఇలా చూపించాడు. అవి ఏంటి సార్ చూపించాడని చెప్పేసి అడిగితేనేమో అవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్, అదే కేసు నడుస్తుంది.
సార్.
అంటే ఒక విచిత్రమైన ధోరణి. అప్పట్లో మనకి నెల్లూరులో చూసాం, కోర్టులో కుక్కలు తరివేస్తుంటే కోర్టులోకి దొంగలు పడి అక్కడ కాకాని గారి ఫైల్స్ ఎత్తుకుపోయారని చెప్పేసి అంటే కాకాని ఫైల్స్ అని పెద్ద ఇష్యూ అయింది. అంటే ఒకటి రెండు కాదు, అది కాదు. అటువంటి వ్యక్తి కూడా బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడంటే, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, పోలీసులను బట్టలు ఇప్పి కొడతాం అని చెప్పేసినటువంటి బెదిరింపులు కూడా పాల్పడుతున్నాడు. అంటే దిగజారుడు తనానికి ఎంతకంటే ఎక్కువ ఉండదేమో. అతని కూతురికి అతనికి సంబంధం లేదట, పెళ్లి చేసి పంపించేసాడట, అతను అల్లుడు ఏ వ్యాపారాలు చేసుకుంటున్నాడో ఏంటో మాకు తెలియదట. ఇది చెప్పిన సమాధానం. మరి ఒకే వ్యక్తి కదా, నీకు ఇంటికి మెటీరియల్ సప్లై చేసిన వ్యక్తి, నీ కూతురు అకౌంట్లో డబ్బులు వేసిన వ్యక్తి నిరంజన్ రెడ్డి అనే ఒకే వ్యక్తి కదా, మరి ఎలా తెలియదు అంటావు? అతను బిల్స్తో సహా నీ ఇంటికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మెటీరియల్స్ వచ్చినాయో అన్నీ బిల్స్తో సహా చూపిస్తున్నాడు. సింగపూర్ నుంచి తెప్పించాడు ఆయన, చాలా అద్భుతమైనటువంటి భవంతి కట్టుకున్నాడు కొన్ని కోట్లాది రూపాయలతోటి. అంటే మరి ఆ వ్యక్తి నాకు తెలియదు అంటాడు. అంటే ఒక పక్కనే మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయే అనేటువంటి సమాధానాలను చెప్తూనే ఆధారాలతో సహా అధికారులు బయటపెట్టి, ఇదిగో నీ అకౌంట్కి డబ్బులు పడ్డాయి, ఈ వ్యక్తికి నీ కుటుంబానికి సంబంధం ఏంటి, నీ కూతురింట్లో ఇంకో అకౌంట్లోకి ఎందుకు డబ్బులు పడ్డాయి, ఏ రూపాయన ఏ డబ్బులు పడ్డాయి, ఎందుకంటే ఒక కేసు కాదు, ఏ లబ్ధి పొంది మీ అమ్మాయి అకౌంట్లోకి అతను డబ్బులు వేసాడు అంటే ఈ విధమైన సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. మామూలుగా ఏమనుకున్నామంటే ఆ క్వాడ్స్ అక్రమ తవ్వకాలు, లేకపోతే నీ ఎంపీ గారి ఫేక్ సంతకం పెట్టుకుని చేసినటువంటి అని వచ్చింది. తర్వాత ఏముంది, లిక్కర్ కేసులో కూడా ఈ రోజున వాళ్ళకి సంబంధించినటువంటి లిక్కర్ తీసుకొచ్చి ఇక్కడ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం అనేటువంటిది ఒకటి వచ్చింది. టోల్ గేట్లలో కూడా అతనికి సంబంధించిన అన్యాయాలు అందరికీ కట్టబెట్టి దౌర్జన్యం చేసిన దౌర్జన్యాలు వస్తుంది. ఎస్సీ ఎస్టీ దళిత గిరిజనులకు సంబంధించిన భూములు దోపిడీది వస్తుంది. ఒకటి కాదు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత విచ్చలవిడితనాన్ని ప్రదర్శించాడో ఆ kakani govardhan reddy అనే వ్యక్తి. పైగా బయటకు వచ్చి ఈ రోజుకి పెద్ద కబుర్లు ఎన్ని చెప్తున్నాడో. నేను హైదరాబాద్లో నన్ను ఎక్కడికి వెళ్ళి పారిపోయి అంటారేంటి అన్నాడు. ఆ రోజు నోటీసులు ఇస్తాను ఇంటికి వెళ్తానేమో, ఇంటికి లేడు. ఆ తర్వాత పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఇవన్నీ పాపాలు పండుతున్నాయి అంటారు చూసారా. కాకపోతే ఏమంటే మీరు ముందుకు మాటకు అన్నట్టు వీళ్ళ చేసిన తప్పిదాలకి కుటుంబంలోని వ్యక్తులు కూడా బలి కావాల్సిందే కదా.
ఓకే.
ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ అమ్మాయిని కూడా అడుగుతారు కదా, ఇప్పుడు మీ తండ్రి అకౌంట్లోకి చేసినటువంటి వ్యక్తే నీ అకౌంట్లో డబ్బులు పంపించాడు, ఏంటి ఆ నిరంజన్ రెడ్డికి మీకు ఏంటి సంబంధం అని చెప్పి వాళ్ళ అమ్మాయిని కూడా అడుగుతారు కదా. ఆ అమ్మాయి కూడా రోడ్డు మీద రావాల్సిందే కదా ఇప్పుడు. అంటే మీన్స్ కోర్టులకి వాళ్ళకి సంబంధించినటువంటి విచారణకి హాజరు కావాల్సిందే కదా. ఏమో ఆ అమ్మాయి కూడా నోటీసులు ఇస్తారేమో మనకు తెలియదు. అంటే ఇవన్నీ గూడపుటాన్ని అన్నీ ఒకటి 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 మనం చూసుకుంటూ వెళ్తే ఈ తీగలాగితే కొండ కదిలిందంటారు చూసారా, అలాగే డొంక కదిలినట్టు ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు, ఎవరెవరి పేర్లు వస్తాయో తెలియదు, ఎన్ని సినిమా కథలు చెప్తారో తెలీదు.
డొంక. ఓకే. అంటే ఇప్పుడు kakani govardhan reddy చేసినటువంటి ఈ అవినీతి సొమ్ము ఆయన కూతురి అకౌంట్లో జమ అయినటువంటి నేపథ్యంలో ఆయన కూతురు అరెస్ట్ ఖాయమా అంటే ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా ఆమె దగ్గర నుంచి సరైన సమాధానం రాలేకపోతే ఆమె కూడా విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారు అక్కడ.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే అండి, ఇప్పుడు హత్య చేసినోడికి ఎంత పడుతుందో ఆ హత్య చేయడానికి ఉపయోగించినటువంటి ఆయుధం ఉంటుంది కదా, ఆయుధం అమ్మినోడికి అంతే ఉంటుంది, దాన్ని సహకరించిన వ్యక్తులకే ఉంటుంది, అందరికీ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు నా అకౌంట్లో ఉందండి, ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు నెలకి 40,000 50,000 నాకు జీతం వస్తుంది, ఎక్కడో పని చేస్తున్నాను, నా అకౌంట్లోకి 10 కోట్లు పడ్డాయి. సమాధానం చెప్పాలి కదా.
అవును.
నాకు కృష్ణ గారు అంటే నా అభిమానం, ఆ కృష్ణ గారు నాకు ఇచ్చే డబ్బులు అంటే కుదరదు, దానికి సమాధానం చెప్పాలి. ఎందుకు నీ అకౌంట్లోకి కృష్ణ గారు 10 కోట్లు వేసాడు అని దాని సమాధానం చెప్పాలి. అంటే సంబంధం లేని ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన లావాదేవీలకే ఖచ్చితంగా మనం సమాధానం చెప్పాలి. అటువంటిది తండ్రి చేసిన ఒక పక్కన మా తండ్రి అక్రమాలు పాల్పడ్డాడని చెప్పి జైలు జీవితం అనుభవిస్తున్నాడు, రోజుకు ఒక కేసు చొప్పున వస్తుంది, ఇప్పటికే 11 కేసులు ఉన్నాయి. అటువంటప్పుడు నీ అకౌంట్లోకి ఎందుకు వచ్చి అకౌంట్లో డబ్బులు ఎందుకు పడ్డాయి? ఆ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు వేసాడు నీ అకౌంట్లోకి? ఓ పక్కనేమో నీ తండ్రి నీకును నాకును మా అమ్మాయికి సంబంధం లేదు, నలుగురు ఏ వ్యాపారాలు చేసుకుంటున్నారు అంటే సమాధానం చెప్తున్నాడు. నిజంగా మీ తండ్రికి మీకు ఏ సంబంధం లేదా, రాకపోకలు లేవా, ఇవన్నీ ప్రశ్నావళి ఉంటుంది కదా. ఈ క్వశ్చన్స్ అన్నీ వేస్తారు కదండి వాళ్ళు. ఖచ్చితంగా కూడా ఆ అమ్మాయి కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దానికి తగ్గట్టుగా సరైన సమాధానం రాకపోతే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.
Okay. Okay sir, thank you so much.